తీమాకండి.
కాపురం అని వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే వాళ్ళు హాయిగా కాపురం చేసుకుంటారు. బయటికి చెప్తారు కాబట్టి నువ్వు డబ్బువాడు, నువ్వు అది, నువ్వు ఇది అని అనడంలో లోపం ఉంటుంది. కాబట్టి మనం ప్రత్యేకంగా ఉన్నాం కాబట్టి మేమంతా కూడా మరి జబ్బువాడికి భార్య రావచ్చని చాలా మంది అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే జబ్బువాడు జబ్బువాడిని జబ్బు తినవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కోడలు ఉన్నాడు, ఆయన భీమవరం కాలనీ సెక్రటరీ, ఇక్కడ నేను పౌర్ణమి. అలా ఏంటంటే మా కాలనీ.
నుంచి పడి తింటాయి కదా. అట్లా రూతు ఇట్లా కథలన్నీ మనం చదివినప్పుడు మనకు మనసులో ధైర్యం పుట్టాల. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడు? నేను తీర్పు తీర్చడానికి రాలేదు, మనలో తప్పులు ఎంచడానికి రాలేదు, మనల్ని రక్షించడానికే వచ్చినాడు, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికే వచ్చినాడు. కాబట్టి ఆ మాటలు నమ్ముకొని యేసు ప్రభువును నేర్చుకున్న దానికి చేయాలి. కానీ ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటా ఉంటే మందుకు ఒక మాట చెప్పాలనిపించింది. మనమందరము మన అవసరం ఏదున్నా సరే, మన కష్టం ఏదున్నా సరే యేసయ్య దగ్గరికి పోతే యేసయ్య మన మాటలన్నీ
ఎందుకంటే వీళ్ళు వేలిముద్రలు పడవు. వీళ్ళు వాడడం వల్ల ఐరిస్ సంబంధించిన ఉండదు, దానివల్ల ఎలక్ట్రిక్ లేదు మేడం. వీళ్ళకి పెన్షన్ అనేవి ఇదివరకు జరిగే వాలంటీర్ ద్వారా డైరెక్ట్ వచ్చినప్పుడు చేరాయి, మళ్ళీ సమస్య అది అలాగే ఉంది. మేము సార్ ఉన్నప్పుడు చెప్పుకుందామని చాలాసార్లు ప్రయత్నం చేశాం కానీ కుదరలేదు మేడం. ఒకసారి మీ ద్వారా అయినా సార్కి చెప్పాలనుకుంటున్నాము. మెజార్టీ సంబంధించిన పెన్షన్ అన్నీ కూడా, ఎందుకంటే
ఫాదర్ గారు వచ్చారు.
ఏదంటే మీకు తెలియంది కాదు, మెజార్టీ సభ్యులంతా కూడా వైసీపీ అభిమానులని మా మీద కక్షపూరితమైన దాడులు ఏ విధంగా జరుగుతుందో తెలియదు, ఏం చేసుకోవాలో తెలియదు. సార్ అపాయింట్మెంట్ ఒకసారి మా స్లాబ్ కమిటీ, స్లాబ్ అనేది రాష్ట్రంలో పనిచేస్తుంది, నేను నేషనల్లో కూడా ట్రెజరర్గా పనిచేస్తాను మేము. ఇలాంటి మన కాలనీలు 833 ఉన్నాయి నేషనల్ వైడ్, దాంట్లో కూడా ట్రెజరర్గాను స్లాబ్ కమిటీకి సెక్రటరీగా ఉన్నాను. సార్ అపాయింట్మెంట్ ఇస్తే స్లాబ్ కమిటీ వెళ్ళి సార్తో కూడా తింటున్నాను. ఎందుకంటే ప్రధానమైన సమస్య ఏంటంటే చాలామందికి మేడం, చాలామందికి ఇంచుమించు ఇప్పుడు ప్రస్తుతానికి 286 మందికి 3 జిల్లాలకు సంబంధించి పెన్షన్ తీసేశారు మేడం. ప్రభుత్వం దృష్టి లాగుంది. మరొకసారి ఏంటంటే మీ అందరికీ తోడుగా ఏం జరిగిందనేది భగవంతుడు తెలుసు, మీరు నమ్మినా మేము నమ్మినా జీసస్ నమ్ముకుంటాం, అన్నీ తెలుసు, అన్నీ మంచి రోజులు మళ్ళీ మనకు వస్తాయి. ఖచ్చితంగా మా అందరి తరఫున, కాలనీ తరఫున జగన్ మేడం కూడా ఉంటాం, మేడం ఖచ్చితంగా చేస్తాం మేడం.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.